అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. జనరల్గా మన సముద్రంలో ముత్యాలు దొరుకుతాయి, మీ అందరూ తెలుసు. ఎంత లోతుకి వెళ్తే నాకు అమెరికాలో ఆణిముత్యాలు దొరికాయి. అమెరికాలో దొరికిన ఎన్నో ఆణిముత్యాల్లో ఒకటి ప్రవీణ్ లక్కరాజు, ఒకటి శివా తుర్లపాటి, ఇంకొకటి మా లిరిసిస్ట్ శ్రీజో. మీ అందరికీ ఫేవరెట్ సాంగ్ అడిగే అడిగే అంటే మీ బాగా, అంటే నేను యూఎస్కి వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క ఆణిముత్యాన్ని నేను తీసుకొస్తూ ఉన్నాను, ఇంపోర్ట్ చేసుకున్నా. అలాగ చాలామంది తెచ్చాయి ఇప్పటికీ. సో అలాగా నాకు ఫస్ట్ నేను ఒక షార్ట్ ఫిల్మ్ చేయాలని, నేను ఒక హాలిడేకి వెళ్ళినప్పుడు ఖాళీగా ఉండలేక అనుకున్నప్పుడు నేను ఒక షార్ట్ ఫిల్మ్ చేశా. దాని పేరు రామ్ అండ్ జూలియట్. సో దాంట్లో సాంగ్స్ కూడా పెట్టా. ఆ సాంగ్స్ అప్పుడు కాంటాక్ట్ చేసింది, అప్పుడు నాకు పరిచయం అయింది శివ. అలాగా I think it was 2008 2009 అప్పటి నుంచి శివతో ట్రావెల్. మేము చేసిన అన్ని మూవీస్లో తనకి. సో చాలామందికి డ్రీమ్స్ ఉంటాయి. నేను ఎప్పుడూ నా దీంట్లో చెప్తూ ఉంటా, మనిషి ఇండస్ట్రీ వచ్చిన ఈరోజు ఉన్న ప్రతి వాళ్ళు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు స్టడీస్ అప్పుడు, డిగ్రీ అప్పుడు, తర్వాత జాబ్ చేయాల్సి వచ్చినప్పుడు ఇంట్లో నుంచి ప్రెషర్ ఉంటుంది. మైండ్కి హార్ట్కి ఒక వార్ ఉంటుంది, యుద్ధం. Your heart says నీకు నచ్చిన పని చేయి, your mind says నీకు వచ్చిన పని చేయి. ఇంట్లో వాళ్ళు నీకు జాబ్ వచ్చింది చెయ్యి. సో మనం లైఫ్లో త్వరగా సెటిల్ అవ్వాలంటే మనం ఏదో ఒక ఉద్యోగం వెతుక్కోవాలి. Passion will take a back seat. అలాగా అమెరికాలో ఉన్న 90% మంది నాకు తగిలిన వాళ్ళు ఉన్న ఎన్ఆర్ఐస్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, దాంట్లో చాలామంది ఇప్పుడిప్పుడే మైగ్రేట్ అయిపోతున్నారు. ప్రవీణ్ కూడా ఇప్పుడు టోటల్గా వచ్చేసాడు ఇక్కడికి ఆఫ్టర్ 18 years, 20 years తర్వాత. అంటే వాళ్ళ ప్యాషన్, వాళ్ళ యాక్చువల్ సినిమా. కానీ నేను దాంట్లో నేను ట్రై చేసుకుంటానంటే నేను అన్ని లక్షలు పెట్టి చదివించి ఇంజనీరింగ్ చేయించి నువ్వేంట్రా ఇక్కడ సినిమాని కృష్ణానగర్లో నువ్వు మళ్ళీ బజ్జీలు అమ్ముకుంటావు చివరికి అని ఇంట్లో వాళ్ళు బలవంతంగా తోస్తే వెళ్ళిపోయిన బ్యాచ్లు ఎంతోమంది ఉన్నారు. అలాగే ఇంకా ఇక్కడ రాదులే మనకి ఛాన్స్, ఇంత కాంపిటేటివ్ వరల్డ్, దీంట్లో ఇంపాసిబుల్ అని ఆ నమ్మకం పోయి, బట్ ప్యాషన్ మాత్రం చావదు, అది మనతో పాటే చస్తుంది. అలా వెళ్ళిన ఎంతోమందిలో నేను కొద్ది మందిని నేను అక్కడ మీట్ అవ్వగలిగాను. సో నేను వాళ్ళకు ఛాన్స్ ఇవ్వగలిగాను. వాళ్ళల్లోనే వీళ్ళందరూ ఉన్నారు. And now coming back to Geethanjali. Geethanjali అన్నది నాకు గీతాంజలి వచ్చేటప్పటికి అప్పటికే నాకు చాలా సినిమాలు అప్పటికే I think around 45 films అయిపోయాయి, ఇంక్లూడింగ్ అమ్మ నాన్న తమిళమ్మాయి, ఢీ, రెడీ, దూకుడు, బాద్షా, అదుర్స్, ఇక అవి వేరు కాదు, అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కమర్షియల్ ఫిలిమ్స్ చేస్తూ ఒక ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉన్నప్పుడు దాని నుంచి బయటకు వచ్చి మనమంటూ ఒక గుర్తింపు యాజ్ రైటర్గా వచ్చింది. దాన్ని ఒక కాన్సెప్ట్ ఫిలిమ్స్ ఏదో ఒకటి ఒక కొత్త ఒక ట్రెండ్ సెట్ చేసి ఫిలిం ఏదైనా చేయాలి అన్నది వితౌట్ నెంబర్ గేమ్, అన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అక్కడ అన్ని థియేటర్స్లో ఆడింది, ఇటువంటి ట్యాగ్ లైన్స్ లేకుండా ఒక మంచి ఫిలిం చేయాలి అనుకున్నప్పుడు నా దగ్గరికి అప్పుడు వచ్చాడు సీను. గీతాంజలికి ఆద్యుడు సీను. సీను ఆ రాజ్ కిరణ్ అని ఆ డైరెక్టర్ని తీసుకుని వచ్చాడు. వచ్చి అన్న, అప్పటికే ఏంటి సీన్లో ఉన్న ఒక గొప్ప క్వాలిటీ ఏంటంటే తను మంచి స్టోరీ విన్నా, ఒక టాలెంట్ తను చూసినా, తనకి తన పరిచయమైన వాళ్ళకి ఎలాగోలాగా లైఫ్ ఇవ్వాలి, వాళ్ళని ప్రపంచాన్ని పరిచయం చేయాలనుకునే ఒక గొప్ప క్వాలిటీ ఉంది. That comes out of passion for cinema. అలాగ సీను ఆ డైరెక్టర్ని తీసుకుని ఒక స్టోరీ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు. అప్పుడు తను Geethanjali, it was a pure horror film, pure horror అది. అప్పుడు ఆ కథ చెప్పాడు నాకు. నేను చెప్పినప్పుడు సీన్తో అన్నాను, సీను నాకు స్టోరీ ఉన్న పాయింట్ నచ్చింది, బట్ నేను serious horror films is not my cup of tea, అది నా టేస్ట్ కాదు, నేను దానికి న్యాయం చేయలేను. ఎందుకంటే హారర్ కామెడీ అయితే చేద్దాం అంటే మీ ఇష్టం సార్, మీరు ఏమన్నా చేయండి, మీకు పాయింట్ నచ్చింది కదా, స్టోరీ నచ్చింది కదా, 100% చేద్దామని. అప్పుడు దాన్ని హారర్ కామెడీ కింద ఇది మార్చి అప్పుడు ఇది చేయడం జరిగింది. దానికి అప్పుడు అదే టైంలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రిలీజ్ అయింది కదా అప్పుడు రిలీజ్ అయింది కదా, యా. కాదు కాదు, నీ ఫిలిం సీతమ్మ వాకిట్లో బలుపు కూడా అయిపోయింది. కరెక్ట్, బలుపు అదయింది. అప్పుడు దీనికి ఆ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్, దాంట్లో ట్విన్స్ ఉంటారు, సిస్టర్స్. సో ఆ క్యారెక్టర్కి చాలా ఇంపార్టెంట్. అప్పుడు అదే టైంలో మేము కలిసి చేసిన ఫస్ట్ ఫిలిం I think బలుపు సినిమా. దానికి నేను స్టోరీ డైలాగ్స్ ఇవ్వడం జరిగింది, బ్లాక్ బస్టర్. దాంట్లో ఒక క్యారెక్టర్ ఉంటుంది, తిరు చేసిన క్యారెక్టరే సినిమాకి సోల్ బలుపులో. సో తన వల్లే ఆ స్టోరీ పుట్టింది, ఆ క్యారెక్టర్ వల్లే రవితేజ్కి ఒక గోల్ వస్తుంది, అదే బలుపు. ఆ క్యారెక్టరు మా గీతాంజలిలో ఉన్న క్యారెక్టరు చాలా దగ్గరగా ఉంటాయి, అందుకని తను పర్ఫెక్ట్ అని నాకు అనిపించి అలాగా గీతాంజలి టేక్ ఆఫ్ అయింది. అయిన తర్వాత అప్పుడు ఈ రోజుకి 10 years అయిపోయింది. 10 years కూడా ఈ రోజుకి అందరూ రాజేష్ని శంకర్ని చూస్తే ఆత్రేయ ఆరుద్ర అంటున్నారు, వాళ్ళ అసలు పేర్లు. సో అంత ఇంపాక్ట్ హారర్ కామెడీస్లో I can proudly say ఇది ఒక trend setter Geethanjali, 100% trend setter. So scene ఒక కారణం అయితే ఇంకొక కారణం ఈ సినిమా తీయడానికి తీయించడానికి ఇంకొక కారణం ఎంవివి సత్యనారాయణ గారు. సో ఆయన కూడా first take off debut as a producer is already MVV Builders అని నెంబర్ 1 ఇన్ వైజాగ్. సో ఆయన సినిమా అంటే ప్యాషన్ ఆయన కూడా ఇక్కడ మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసి వెళ్ళిన ఆయన, పూరికి వీళ్ళందరికీ క్లాస్మేట్. సో అలాగా ఆయన సార్ అని ఒక సినిమా చేద్దాం చేద్దాం ఏదో చేద్దాం అంటే కరెక్ట్, సినిమా పిచ్చోళ్ళే ఉంటారు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా, కెమెరా వెనకాల ఉన్న కూడా వాళ్ళే. సినిమా ఇండస్ట్రీలో వచ్చేది సినిమా పిచ్చోళ్ళే వస్తారు, ఇంక్లూడింగ్ లైట్ మెన్లు కూడా. అందుకని సినిమా అన్నది చాలా గొప్పది, ఎందుకంటే అందరినీ లైక్ మైండెడ్ పీపుల్ని ఒక దగ్గర చేరుస్తుంది, అంత గొప్ప శక్తి ఉంది సినిమాకి. అలాగే గీతాంజలి మా అందరికీ, నాకు ఎస్పెషల్లీ యాజ్ రైటర్గా అప్పటికే ఏంటి మన మీడియా మిత్రులు కొంతమంది రాయడం స్టార్ట్ చేశారు, టెంప్లెట్ ఇక నువ్వు బకరా కామెడీలు వదలవా అనేసి ఆ దూకుడులో అది ఢీ నుంచి నువ్వు పట్టుకున్నావు, ఇలాగా పీపుల్ స్టార్టెడ్ ఓ టెంప్లెట్ అయిపోయింది. నీది ఢీలో కూడా బ్రహ్మానందాన్ని బకరా చేయడం, మళ్ళీ రెడీలో అదే, మళ్ళీ కింగ్లో అదే, ఇలాగని. బట్ అవి సక్సెస్ అవుతూ ఉన్నప్పుడు నేను అని ఎందుకు వదలాలి అని దాంట్లో ఇంకొక ఏదో నేను డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చా. బట్ వాటన్నిటినీ పక్కన పెట్టి అంతకన్నా గొప్ప పేరు తీసుకొచ్చిన సినిమా నాకు గీతాంజలి. సో దానికి కారణం ఇగో వీళ్ళందరూ. Anjali నెంబర్ 1, తను నిజంగా చెప్పాలంటే ప్రాణం పెట్టి చేసింది. అలాగే సీను, రాజేష్, వీళ్ళందరూ, శంకర్, వీళ్ళందరూ. అండ్ ఎస్పెషలీ దానికి అప్పుడు నేను especially horror films, horror backdrop ఫిలిమ్స్కి చాలా ఇంపార్టెంట్ 2 థింగ్స్ టెక్నీషియన్స్లో, అపార్ట్ ఫ్రమ్ లైక్ డైరెక్టర్ కాకుండా. నెంబర్ 1 is camera, దానికి సాయి శ్రీరామ్. ఆ సాయి శ్రీరామ్ ఎంత హెల్ప్ అయ్యాడో అంతకు మించి హెల్ప్ అయ్యాడు మాకు సిద్ధార్థ్. చాలా ఇంపార్టెంట్. అంటే ఆ మూడ్ సెట్ చేయడం, మనల్ని ఆ ప్రపంచంలో తీసుకెళ్ళడం, మనం థియేటర్లోకి వెళ్ళిన తర్వాత అది తను చాలా చాలా డీటెయిలింగ్గా చేశాడు. తన ఆ కలర్ టోన్స్ కానీ everything, colour palette, everything. Number 1 అదైతే, నెంబర్ 2 మ్యూజిక్.
అప్పుడు నాకు ప్రవీణ్ లక్కరాజు ఎంత హెల్ప్ అయ్యాడో, ఆ సినిమా తనకి ఎంత హెల్ప్ అయ్యిందో తెలియదు కానీ తను మాకు చాలా హెల్ప్ అయ్యాడు. సో తనని పరిచయం చేసింది. అలాగే నాకు ఆ మూవీలో నేను డెఫినెట్గా మిస్ అయింది గీతాంజలిలో చోటాకే ప్రసాద్ని యాజ్ ఎడిటర్గా. సో ఎందుకంటే తనలో ప్రతి టెక్నీషియన్లో ఒక స్క్రీన్ ప్లే రైటర్ ఉంటాడు, అది వాళ్ళకు కూడా తెలియదు అది స్క్రీన్ ప్లే అని. స్క్రీన్ ప్లే అంటేనే ఇవన్నీ మిక్స్ చేస్తేనే screenplay. Camera is part of screenplay.